నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. పార్లమెంటు ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపొందుతున్నాడని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలో ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసత్యపు ప్రచారాలతో, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను అయోమయానికి గురిచేస్తోందన్నారు. కేంద్రంలో ఇటు రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ కేసీఆర్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని, బీఆర్ఎస్కి మద్దతుగా గ్రామాలలో ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందన్నారు. తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. అనంతరం పద్మా దేవేందర్ రెడ్డి సమక్షంలో బీజేపీకి చెందిన గ్రామ యువకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, గ్రామ అధ్యక్షులు చెల్మేటి నాగరాజు, తాజా మాజీ సర్పంచ్ గేరిగంటి అనూష లక్ష్మీ నరసింహులు, సొసైటీ చైర్మన్లు బాజా చంద్రం తదితరులు పాల్గొన్నారు.
కారు గుర్తుకే జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే జై తెలంగాణ. పద్మాదేవేందర్ రెడ్డి గారి నాయకత్వం, పద్మాదేవేందర్ రెడ్డి గారి నాయకత్వం.
అడుగుతున్నారా మీరు పటేలా?
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
మేడం రాగానే కన్ను.
జై తెలంగాణ. కారు గుర్తుకే, పద్మాదేవేందర్ రెడ్డి గారి నాయకత్వం, పద్మాదేవేందర్ రెడ్డి గారి
పెట్టాలని నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ మరి అత్యంత సీట్లు గెలుచుకొని విజయ దుందుబి మోగించబోతా ఉన్నది.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణను అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు. దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపిన వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు. మరి మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో ఓడిపోతామనే ఉద్దేశం కొద్దీ అమలుగాని హామీలనిచ్చి కేసీఆర్ ముందు ఓడిపోతున్నాం కాబట్టి ఇష్టమున్న రీతిలో అడ్డగోలు హామీలు ఇచ్చి అసత్య ప్రచారాలు చేసి మరి గెలవడం జరిగింది. దాంట్లో కూడా కొద్ది మెజార్టీతోనే వాళ్ళు స్వల్ప మెజార్టీతోనే గెలవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఇంకొక పది సంవత్సరాల బడ్జెట్ ఉన్నా కానీ రాష్ట్ర బడ్జెట్ ఉన్నా సరిపోని హామీలు ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని, మరి నెల రోజుల లోపల రుణమాఫీ చేస్తున్నారు, ఇప్పటి వరకు చేయలేదు. రెండు వేల ఐదు వందల అక్క చెల్లెలకు పెన్షన్ ఇస్తున్నారు, ఇప్పటి వరకు చేయలేదు. రెండు వేల రూపాయలు నాలుగు వేలు పెన్షన్, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, ఇప్పటికీ చేయలేదు. ఇప్పటి వరకు సిలిండర్ ఐదు వందలకే ఇస్తామన్నారు, చేయలేదు. ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. బాండ్ పేపర్లు అని చెప్పి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి బాండ్ పేపర్లు గ్యారంటీ గ్యారంటీ ఇచ్చిన వాటికే నమ్మకం లేని పరిస్థితుల్లో ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు. డెఫినెట్ గా రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించబోతా ఉన్నారు. స్పందన బాగుంది. వెంకట్రామరెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, ఆయన ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేస్తానే ఉద్దేశం కొద్ది ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ వారిని ఆశీర్వదిస్తా ఉన్నారు. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంది, ముందంజలో ఉంటది, విజయం సాధిస్తుంది. వెంకట్రామరెడ్డి గారి ఘన విజయం ఖాయం. నేను కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా కోరుతా ఉన్నాను, ఎందుకంటే హామీలు ఇచ్చిండ్రు, నెరవేరలేదు. మీ ముఖ్యమంత్రి గారు నెరవేర్చలేదు, ముఖ్యమంత్రి గారికే క్లారిటీ లేదు, ఈ రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించాలో కూడా తెలియని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా కళ్ళు తెరిచి తెలంగాణ ప్రజలను మరి మోసం చేసిండ్రు కాబట్టి ఆ మోసాన్ని మరి వెనక్కి తీసుకొని మోసాన్ని చేయకుండా క్షమాపణ కోరి మరి ప్రజల దగ్గరకు ఓట్లాడడానికి రావాలని చెప్పేసి కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్.